హాయ్ అండి, welcome to Lazy Ammayi Kitchen. ఈరోజు పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. మనకి ఏ టిఫిన్ అయినా సరే చట్నీ అనేది కంపల్సరీగా ఉండాలి కదా. సో అలా మనం తినే చట్నీలో ఇది ఒక టైప్ ఆఫ్ చట్నీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా బాండి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి వేరుశెనగ గుళ్ళు వేసి వేయించండి. వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి మళ్ళీ కొంచెం సేపు వేయించండి. తర్వాత పుట్నాల పప్పు వేసి ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి వేగుతున్న టైంలోనే కొంచెం 4 నుంచి 5 వరకు వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇది ఎక్కువసేపు వేగన అవసరం లేదు, ఆ వేడికి ఇవే కొంచెం మగ్గిపోతాయి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని దాంట్లో కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసేసి ఒకసారి మిక్సీ చేసేసుకోండి. కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకుంటూ మీరు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇంకో మళ్ళీ బాండి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఒకసారి వేయించండి. తర్వాత 1 లేదా 2 ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసేయండి. ఈ వేయించిన పోపు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అంతే, టేస్టీ అయిన చట్నీ రెడీ.